నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా అయితే వచ్చింటే గిన subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు తమ్నేల్ చూస్తేనే తెలిసిపోతుంది, పప్పు శనగల ధరల గురించి అయితే మాట్లాడుకుందాం. అలాగే కందుల గురించి కూడా అప్డేట్ ఇస్తాను. నిన్నైతే రాయచూరు నుంచి రావడం జరిగిందనమాట. <clears throat> Market అంతా ఏ విధంగా నడిచిందనేది ఈరోజు వివరిస్తాను. ఎందుకంటే నిన్న వీడియో పనిలో పడి, అంటే మిర్చి వీడియో పెట్టాలి కాబట్టి మిర్చి వీడియో పెట్టాను. అయిన తర్వాత కందులు అలాగే పప్పు శనగల ధరల గురించి క్లారిఫికేషన్ అనేది ఇస్తాను అనమాట. మీకు ఏ పంట గురించి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మన ఛానల్ ఉంటుంది, వెళ్ళి ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఆన్ చేసి చూసుకోండి. ఇక చూసుకున్నట్లయితే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ రేటు <clears throat> కంటే తక్కువగానే నడిచింది నిన్న మార్కెట్. మనం చూసుకోవచ్చు, నిన్న రాయచూరు మార్కెట్లో 5600 నుంచి 5700 వరకు అయితే టాప్ నడిచింది. టాప్ అంటే ఇవి ఏసీను నాన్ ఏసీ. ఏసీ వచ్చేసి పప్పులకి రావన్నమాట. అందుకే కాస్త నాన్ ఏసీ వైపు మగ్గు చూపారు. ఇప్పుడు 5600 అనుకోవచ్చు మార్కెట్ టాప్. నిన్న కర్నూలు వ్యవసాయ మార్కెట్లో 4800 నుంచి 5600 వరకు అయితే నడిచిందనమాట. అలాగే పత్తి చూసుకుందాం. పత్తి వచ్చేసి 6200 నుంచి 6700 వరకు నడిచింది. కొన్ని క్వాలిటీ తక్కువ ఉంటే కనుక 5000 నుంచి 5500 వరకు నడిచింది అన్నమాట మార్కెట్. ఇక ఇప్పుడు మనం వ్యాపారస్తులు ఇప్పుడు ప్రజెంట్ కొంటున్న రేట్స్ గురించి మాట్లాడుకుందాం. అంతలోపునైతే మీరు లైక్ చేయండి. ఇప్పుడు వ్యాపారస్తులు కొనిందంతా 5500 నుంచి 5550 రూపాయలు, 5600 ఇట్లా రేట్స్ అనమాట. పెద్దగా అయితే రీచ్ లేదు, ఎందుకంటే ఒక 400 అయితే మార్కెట్ తగ్గింది. ఎందుకంటే మొన్ననే చాలామందికి చెప్పడం జరిగింది, అన్న 6000 వచ్చింది అమ్ముకుంటారేమో అమ్ముకోండి, ఇంకా సీజన్ అంటే విత్తనం అయితే ముగుస్తుంది అని చెప్పడం కూడా జరిగింది. చాలామంది అమ్ముకున్నారు, కొద్దిమంది అమ్ముకోలేరు. అది వాళ్ళ బలాబలాలు, ఆయన ఇంకా మనం ఇష్టం, మనం వాళ్ళ ఇష్టం, మనం ఏం చెప్పలేము అనమాట. ఎందుకంటే చాలామంది ఒక 30-40 క్వింటాలు పెట్టుకున్న రైతు కూడా, లేకుంటే 60 క్వింటాలు పెట్టుకున్న రైతు కూడా వస్తే ఒక 200-300 కాసిచ్చి ఉన్నదంతా పోగొట్టుకున్నట్లు అయిపోయింది అనమాట. ఇప్పుడు ఒకటేసారి 400-500 డౌన్ కొట్టేసింది అనమాట. అందుకే మనం మొన్న కూడా చెప్పుకున్నాము, ఒక 100-200 అయితే పెరగదు, ఇది వస్తే అట్లుంటుంది, రాకుంటే ఇట్లుంటుంది. అంటే 300 పైచీలకే ఎప్పుడన్నా కానీ పెరుగుతుంది, తగ్గునా కూడా 300 పైచీలకే తగ్గుతుందని చెప్పడం జరిగింది. అంటే మ్యాక్సిమం 400-500 డిఫరెన్స్ ఉంటుంది అనమాట ఎప్పుడన్నా కానీ. ఇప్పుడు కూడా చాలా డిఫరెన్స్ ఎందుకు వచ్చిందంటే విత్తనం అయింది, విత్తనం అయిపోయిన తర్వాత ఇంకా ఏం చేస్తారు, ఇప్పుడు ప్రభుత్వం కూడా సీడ్ ఇవ్వలేదు. సీడ్ ఇచ్చింటే కనుక ఇంకా చాలా దారుణంగా పడిపోయే స్థితికి ఉండే. ఇప్పుడు మళ్ళీ పప్పు శనగ సీడ్స్ అయితే ఇప్పుడు ఇస్తారు. ఎందుకంటే <clears throat> మనకు మార్కెట్ కంపెనీ వాళ్ళు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అయితే అందిస్తున్నారు. ఆంధ్రానే కాదు, తెలంగాణ అని కాదు, ప్రతి ఒక్క చోట మనకు పప్పు శనగ అనేది అందించాలి రైతులకి, అయినా అందించలేరు. అందుకు బయట అంటే ఇప్పుడు ఒక రైతు నుంచి ఒక రైతు ట్రాన్స్పోర్ట్ చేసుకొని అమ్ముకున్నారు. అలా అయిన తర్వాత ఇప్పుడు శనగలు కూడా తగ్గే స్థితిలోనే ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న స్టాకులు కూడా అమ్మేసుకునేదే మంచిది. ఎందుకంటే ఇంకా తగ్గిన అనుకోండి ఇబ్బంది పడతారు. ఇప్పుడు పెరిగితే అంతూ సంతోషమే, పెరుక్కోకుంటే ఇబ్బంది అనమాట.
ఇక నిన్న తెలంగాణలో 5,500 నుంచి 5,600 వరకు కొన్నారు ఇవి కూడా. ఎందుకంటే సేమ్ ఉంది, ఏసీకి నాన్ ఏసీకి పెద్ద తేడా లేదు. ఏసీ కొంచెం కలర్ ఉంటాయి, ఇవి వచ్చేసి నాన్ ఏసీవి కలర్ లేకుండా పప్పులకు వస్తాయి అనమాట. అందుకే పప్పులు తీసుకునేకి అవకాశం చేసుకుంటారు అనమాట. అంతేగాని ఇప్పుడు కిరాణా కొట్లకు కానీ ఇవన్నీ తీసుకోవాలన్నా కూడా మ్యాక్సిమం 60 రూపాయలతో కొంటారు. ఎందుకంటే గ్రేడింగ్ చేసుకోవాలా, మళ్ళీ కసాపు అంతా తీసేసుకొని మనకు నీట్గా రావాలి కాబట్టి సరుకు 60 రూపాయలతో కొంటారు. అంతకుమించి అయితే కొనటం లేదు. మనం చూసుకుంటే పిండి కూడా మనకి చాలా తగ్గింది, కానీ ఇక్కడైతే రిటైల్లో పెద్దగా తగ్గడం లేదనమాట. అందుకే బాగా ఆలోచన చేసుకోండి. ఇక గుజరాత్, మధ్యప్రదేశ్ వచ్చేసి నిన్న నడిచిన రేట్లు 5,200 నుంచి 5,450 రూపాయల వరకు అయితే నడిచిందనమాట. ఇక ఇంకొన్ని టైర్లు చూసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చేపాటికి మేజర్ ప్రాబ్లం మనం చూసుకోవచ్చు, అమ్ముకోకపోవడం. రైతులు పంట వచ్చిన తర్వాత మంచి ధర వచ్చిన తర్వాత అమ్ముకోకపోవడం మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. అమ్ముకునే అవకాశం చేసుకోండి ఎప్పుడన్నా కానీ మనకు డబ్బులు అనేవి రిటర్న్ వస్తాయి అనమాట. చాలామంది ఇట్లనే పెట్టుకుంటారు, ఏసీలో బాడీలు కట్టుకుని మళ్ళీ ఇబ్బంది పడతారు అనమాట. ఇప్పుడు మొన్నటి నుంచి వీడియోలు చేస్తూనే ఉన్నా, ఆదివారం ఆదివారం వీడియోలు చేస్తూనే ఉన్నా. మీకు రేట్స్ అనేవి కరెక్ట్ రేట్సే తెలియపరుస్తున్నానే అనుకుంటున్నా. ఎందుకంటే ఒక్కో ఏరియాలో ఒక 150 తగ్గిద్దేమో లేకుంటే పెరిగిద్దేమో కానీ క్వాలిటీని బట్టే రేట్స్ అనమాట. కొంతమంది ఇప్పుడు సీడ్స్ అని లేకుంటే ఏవో ఒకటి తీసుకొని వచ్చి ఎత్తుకుంటున్నారు. సంతోషమే, 10,000 పెట్టి కొన్నప్పుడు విత్తుకున్నప్పుడు మళ్ళీ పంట పండించి అమ్ముకోవాలి. అమ్ముకుంటేనే మనకు లాభం కదా. లేదంటే మనం వ్యవసాయం ఎందుకు చేయాలి? వ్యవసాయం నష్టానికి చేయకూడదు కదా. ఇప్పుడు చాలామంది నష్టానికి ఇడిచిపెట్టి వ్యాపారం చేస్తున్నారు. ఎందుకంటే మద్దతు ధర వచ్చినప్పుడు అమ్ముకోవాలి, మద్దతు ధర లేనప్పుడు ఏసీలలో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం అమ్ముకునే స్థాయి, ఎందుకంటే ఈ ఏడు మళ్ళీ పాతగిలితే మళ్ళీ కొత్త వాటికి ధర ఉంటుంది, కానీ పాత వాటికి ఎట్లా ఉంటుంది? అందుకే ఇప్పుడు మిర్చి కూడా పెద్దగా పెరిగిపోవడానికి కారణం అదే అనమాట. నిన్న రాయచూరు మార్కెట్లో కూడా చూశాను, చాలా ఏరియాలలో ఏసీలలో అట్లనే ఉంది మనకు మిర్చి స్టాక్స్ కూడా. ఎక్కడ అమ్ముకునే అవకాశం చేసుకోలేను. ప్రతి ఒక్క రైతు అయితే పంట పండిస్తున్నాడు, కానీ తన కష్టం ఉన్నదంతా అంటే మనకు చెప్తే అర్థం కాదు, కానీ మెల్లో అన్నీ బంగారు డబ్బులు భూములు అమ్మి సాగు చేస్తున్నారు, కానీ ఎక్కడ అమ్ముకోవడం లేదు. అమ్ముకునే అవకాశం చేసుకుంటే రైతు బాగుపడగలడు. వాడు బాగుంటే నేను బాగుంటాను, నేను బాగుంటే ఆ సెంటెన్స్ రావాలి. కానీ లేదంటే నేను ఎందుకు అమ్ముకోవాలా, ఇట్లా సెంటెన్స్ పెట్టుకొని చాలామంది రైతులు అయితే నష్టపోతున్నారు అనమాట. ఇంకా కందులు చూసుకుంటే కందులు నిన్న 6,800తో మనం అమ్ముకొని అయితే వచ్చాము. అది వచ్చేసి మళ్ళీ చాలా తిరకాసు అయిందనమాట. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ తీసుకున్న దానికి కూడా వడ్డీ వేయడం జరిగింది. అంటే ఇప్పుడు వాళ్ళు మళ్ళీ లేట్ ఇస్తారు, మేము మళ్ళీ డబ్బులు తెచ్చియాలని మళ్ళీ దానికి కూడా వడ్డీ వేశారు. అంటే మనం ఆలోచన చేసుకుంటే రైతులు ఏసీలో పెట్టుకున్నా కూడా పెద్ద మనకైతే ఉపయోగం లేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే చాలామంది ఇట్లా ఏసీలలో పెట్టుకొని తొందరగా ఒక నెల 2 నెలలుగా పెట్టి ఎత్తేసుకున్న వాళ్ళు బాగానే ఉంటుంది. ఇట్లా సంవత్సరాలు పడుతున్న పెట్టుకుంటే గిన రైతులు నష్టపోతారు ఏసీలు బాడీలకని అది ఇదని. నిన్న కూడా కందులు వచ్చేసి 6,200 నుంచి 6,400 వరకు నడిచింది. 6,500 టాప్ అనుకోవచ్చు అనమాట. ఇదండి వీడియో గిన. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి. ఇక బల్లారంతా కూడా నడిచిండేది శనగలంతా కూడా నిన్న 5,200 నుంచి 5,450, 5,500 నడిచింది. మంచి ఏసీ దానికి కొంచెం క్వాలిటీ ఉంటే 5,600 పెట్టినారు ఒక 120 క్వింటాలకి. అంతేగాని పెద్ద రేట్స్ అయితే లేవన్నమాట. అది బాగా ఆలోచన చేసుకోండి. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.